Hi friends, welcome to uvcbuzz. Recent గా padutha theeyaga contestant pravasthi ఆ షో జడ్జెస్ గురించి సంచలన ఆరోపణలు చేసింది. టాప్ మోస్ట్ సింగర్స్ ని ఆమె తప్పు పట్టింది. వాళ్ళు ఆమెను బాడీ షేమింగ్ చేశారని, చులకనగా చూశారని, ఒక చీడ పురుగులా ట్రీట్ చేశారని ఆమె ఘాటైన వ్యాఖ్యలే చేసింది. అయితే ఇందులో ఎంత నిజముంది, అసలు బిహైండ్ the screen ఏం జరుగుతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. padutha theeyaga అంటేనే ఒక టాలెంట్ షో. ఈ షో ద్వారా క్లిక్ అయ్యి లైఫ్ లో సక్సెస్ అయిన వారు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు సినిమాల్లో పాటలు కూడా పాడుతున్నారు. అయితే ఇది ఒకప్పటి మాటని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మధ్య వచ్చే రియాలిటీ షోస్, డాన్స్ ప్రోగ్రామ్స్ అని, సింగింగ్ షోస్ అని ఇలాంటివి చాలా కమర్షియల్ అయిపోయాయి. పిఆర్పి రేటింగ్ కోసం ఆ షోస్ యొక్క అసలైన కాన్సెప్ట్ పోయి అనవసరమైనవన్నీ కన్సిడరేషన్ లోకి వచ్చేస్తున్నాయి. సింగింగ్ షోస్ మాఫియా ఎలా ఉందంటే, అబ్బాయిలైతే విన్నర్ అవ్వాలి అనుకుంటే డబ్బులు ఇవ్వాలి, అమ్మాయిలైతే షో ఆర్గనైజర్స్ నుంచి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వరకు అందరితో క్లోజ్ గా ఉండాలి. ఇది అక్కడ జరుగుతున్న అసలు కథ. అసలు సింగింగ్ షోస్ లో ఇప్పటి ప్రొసీజర్కి వస్తే ముందుగా సింగర్స్ కొన్ని సాంగ్స్ ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ షో డైరెక్టర్స్ అందులో ఒక సాంగ్ ని వారికిచ్చి పర్ఫామ్ చేయమంటారు. లేదా ఆ లిస్ట్ వారికి నచ్చకపోతే మరేదైనా సాంగ్ ఇచ్చి పాడమంటారు. ఇక్కడ వరకు బానే ఉంది. కానీ నచ్చని సింగర్స్ ఎవరైనా ఉన్నారంటే, I mean ఫేవరబుల్ గా లేని వాళ్ళు ఉంటే మాత్రం ఏదో ఒక పిచ్చి సాంగ్ ఇచ్చి పాడమంటారు. పాట పాడడం జరిగేటప్పుడు వాళ్ళు చెప్పినట్లు వినని సింగర్స్ కి చుక్కలు చూపిస్తారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ ఇచ్చేవారిని సరిగ్గా ఇవ్వొద్దని చెప్పడం, వాళ్ళ కాన్ఫిడెన్స్ ని సూటిపోటి మాటలతో తగ్గించడం లాంటివి చేస్తారు. నచ్చిన సింగర్స్ కి మాత్రం సీన్ రివర్స్ అనే చెప్పొచ్చు. ఇలా జరుగుతున్నా ఎవ్వరూ ఇప్పటి వరకు ధైర్యం చేసి నోరు విప్పలేదని చెప్పొచ్చు. ఎందుకంటే అలా చేస్తే సినీ ఫీల్డ్లో వారికి ఇక డోర్స్ క్లోజ్ అయిపోయినట్టే. ఎన్ని రకాలుగా వారిని అడ్డుకోవాలో అన్ని రకాలుగా వారిని అడ్డుకుంటారు. ఇవన్నీ ఫేస్ చేయలేమని తెలిసి చాలా మంది నోరు విప్పకుండా జాగ్రత్త పడుతుంటారు. కానీ pravasthi తన కెరీర్ని పణంగా పెట్టి ముందుకొచ్చి ఆ విషయాలన్నీ చెప్పింది. అయితే ఇవి అన్ని చోట్ల జరుగుతున్నవే. అఫ్కోర్స్ ఒక నాణానికి ఇరువైపులా ఉన్నట్లు ప్రపంచంలో ప్రతి ఘటనకి, ప్రతి విషయానికి, ప్రతి పనికి అన్నింటికీ పాజిటివ్, నెగిటివ్స్ ఉంటాయి. అయితే ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, కష్టకాలంలో కూడా కృంగిపోకుండా ధైర్యంగా, తెలివిగా వ్యవహరిస్తే ఏదైనా సాధించొచ్చని నా అభిప్రాయం. pravasthi వెర్షన్ తప్పని నేను చెప్పను. ఆ అమ్మాయికి మెచ్యూరిటీ లేక కొంత, తన గైడ్స్, వెల్విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పొప్పులు అర్థమయ్యేలా చెప్తే బావుండేదామెకు. ఓర్పుతో ఈమెకి ధైర్యం చెప్పి పోయిన చోటే వెతికితే దొరుకుతుందన్న విషయాన్ని అర్థమయ్యేలా చెప్తే బావుండేది. ఇప్పుడు ఆమె మాటలకు ఆమె తన లైఫ్ ని చేతులారా స్పాయిల్ చేసుకుంది. ఆమె మెచ్యూర్డ్ గా మాట్లాడిన మాటలు కాదని నా అభిప్రాయం. ఈ ఒక్క పాడుతా తీయగానే కాదు, ప్రతి సీన్లో ఇలాంటివి ఎదురవుతూనే ఉంటాయి. దాని నుంచి బయటపడాలంటే అనుభవం రావాలి. అది వయసును బట్టి ఇంకా తెలివితేటలతో సోషల్ నాలెడ్జ్ తో వస్తుంది. అందుకని ఇన్స్టెంట్ డెసిషన్ తీసుకోకూడదు pravasthi లాంటి ఇప్పటి తరం. సరే, ఇక ఇప్పుడు షో విషయానికి వస్తే జ్ఞాపిక ప్రొడక్షన్స్ దీన్ని తప్పుపడుతూ ఆమె వ్యాఖ్యలు చేసింది. కాస్ట్యూమ్ సరిగా ఇవ్వరని, ఇండీసెంట్ గా డ్రెస్సింగ్ చేసుకోమంటారని ఆమె చెప్పడం జరిగింది. మనం ఇన్డెప్త్ కి వెళితే క్యాస్ట్ వాళ్ళు గాని ప్రొడక్షన్ వాళ్ళు గాని వాళ్ళు పడే పాటలు వాళ్ళకుంటాయి. ఆ షో రన్ చేసేదానికి దాన్ని పర్ఫెక్ట్ గా ప్రజెంట్ చేయాలనే ఆలోచనే ఉంటుంది వాళ్ళకి. దానికోసం టీమ్ అంతా ఎఫర్ట్ పెడతారు. కానీ అది కొంచెం బయాసింగ్ లేకుండా అందరికీ న్యాయం చేసే విధంగా ఉంటే బాగుంటుంది. pravasthi ఎలిగేషన్ కి జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్ ఏం చెప్తుందంటే, సాంగ్ ని బట్టి కాస్ట్యూమ్ ఇస్తాం, అది కూడా ఓవర్ ఎక్స్పోజింగ్ లేకుండా చూసుకుంటాం. ఇప్పటి వరకు padutha theeyaga చరిత్రలోనే అట్లీస్ట్ స్లీవ్లెస్ డ్రెస్ ని కూడా మేము డిజైన్ చేయలేదు. మా ఇంటెన్షన్ అది కాదు. మేము padutha theeyaga ప్రోగ్రామ్ ని ప్రెస్టీషియస్ గా తీసుకుని చేస్తాం అని చెప్పుకొచ్చింది ఆ టీం. ఇదంతా చూస్తుంటే ఎవరి వర్షన్ లో వాళ్ళు కరెక్ట్ అనే చెప్పుకుంటున్నారు. సునీత గారు pravasthi చేసిన ఎలిగేషన్స్ కి రిప్లై ఇవ్వడం జరిగింది. తాను చెడు ఉద్దేశంతో ఆమెనెప్పుడూ చూడలేదని, ఇంకా ఎంకరేజింగ్ వేలోనే మాట్లాడేదాన్నని, ఒక ఆడపిల్ల కష్టపడితే చూసి ఆనందించే మనస్తత్వం తనది కాదని, లైఫ్ లో తాను ఎన్నో బాధలు అనుభవించి ఈ స్థాయికి వచ్చానని, సొంత మనిషిలా చూసుకుంటే రోడ్డు మీదకెళ్లి ఇలాంటి వ్యాఖ్యలు చేశామని pravasthi మాటలకు బదులివ్వడం జరిగింది. కీరవాణి గారి విషయానికొస్తే వెడ్డింగ్ పార్టీస్ లో పాడే వాళ్ళంటే అసహ్యం అని చెప్పారని pravasthi అంది. సింగింగ్ షోలో ఫోర్త్ విన్నర్ ని ఆయన దగ్గర చాకరీ చేసే వాళ్ళ గ్రూప్ లో చేర్చుకుంటారని కూడా ఆమె చెప్పింది. అయితే ఇప్పటి వరకు ఆయన ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు. టాలెంట్ ఉన్న వాళ్ళని తన గ్రూప్ లో పెట్టుకుని అవకాశం వచ్చినప్పుడు వారికి మంచి ఆపర్చునిటీస్ కలిగించారు. అయితే ఏదో మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్ జరగడం వల్ల ఇలా అయ్యుండొచ్చని, లేదంటే అంత చీప్ మైండ్ ఉంటే ఇంత లెజెండరీ స్థాయికి ఎలా రీచ్ అవుతారని నా అభిప్రాయం. మొత్తం మీద ఈ ఒక్క ఫీల్డ్ అనే కాదు, క్రికెట్ ఫీల్డ్, జాబ్ సెక్టర్స్ ఇలా ప్రతి చోట అవకాశం కోసం వెళ్లే ప్రతి వారికి ఈ ప్రాబ్లమ్స్ ఎదురవుతూనే ఉంటాయి. కాస్టింగ్ కౌచ్లు, ఫైనాన్షియల్ స్టేటస్లు చూడటం, క్యాస్ట్ ప్రయారిటీలు చూడటం, అందం చూడటం, ఇంకేదో ఆశించి వాడుకుంటున్న వాళ్ళే ఎక్కువ. ఏది ఏమైనా అమ్మాయిలు సొసైటీలో కొంచెం జాగ్రత్తగా ముందు చూపుతో మెలిగితే అంతా మంచి జరుగుతుంది. pravasthi చేసిన ఎలిగేషన్స్ లో తప్పెంతుందని మీరు భావిస్తున్నారు? కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం మర్చిపోకుండా వీడియోకి ఓ లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends. జై హింద్.